అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి ఓం నమః శివయ్య అని కామెంట్ చేయండి. శివునికి ప్రీతికరమైన కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తిశ్రద్ధలతో శివుడిని పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలిపాడ్యమి. కార్తీకమాస అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమి జరుపుకుంటారు. డిసెంబర్ రెండో తేదీన పోలిపాడ్యమి వచ్చింది. రేపటితో కార్తీకమాసం ముగుస్తుంది. రేపు మహాశక్తివంతమైన రోజు కార్తీక అమావాస్య, పైగా ఆదివారం అమావాస్య వచ్చింది. కార్తీక మాసంలో వచ్చేటువంటి అమావాస్య మహాశక్తివంతమైనది. దానితో పాటుగా ఆదివారంతో కలిసి అమావాస్య వచ్చింది కాబట్టి ఈ అమావాస్య ఇంకా ఎక్కువ శక్తిని పొందుకొని ఉంటుంది. రేపు అతి ముఖ్యంగా చేయవలసినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. మన ఇంటికి తగిలినటువంటి నరదృష్టి, మన కుటుంబ సభ్యులకి తగిలినటువంటి నరదృష్టి, మన పిల్లలకు తగిలినటువంటి దృష్టి దోషాలు, నరపీడ, నరఘోష సంపూర్ణంగా తొలగిపోవాలంటే రేపు తప్పకుండా మనం కొన్ని పనులను చేయాలి. అంటే నరుని దృష్టికి నల్లబండైనా పగిలిపోతుంది అని చెబుతారు. అందుకే సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి కూడా అర్చకులు ప్రతిరోజు మూడుసార్లు దిష్టి తీస్తారన్నమాట. ఆ భగవంతుడికే ప్రతినిత్యము మూడుసార్లు దృష్టి తీస్తారంటే ఇక మనం ఎంత? మనకు నరదృష్టి, నరఘోష, నరపీడ తగిలినట్లయితే జీవితంలో ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. ఇంతకీ నరదృష్టి అంటే ఏమిటంటే, మనం కష్టపడే డబ్బు సంపాదించి ఒక మంచి ఇల్లు కట్టుకున్నామనుకోండి, మన చుట్టాలు స్నేహితులు అందరూ వచ్చి చూస్తారు, ఎంత బాగుందండి ఇల్లు, ఇంద్ర భవనంలా ఉంది, నిజంగా మీరు అదృష్టవంతులండి, ఎంత మంచి ఇల్లు కట్టుకున్నారు అని పైకి పొగుడుతూనే ఉంటారు. లోపల ఎటువంటి ఇల్లు మాకు లేదే, ఇటువంటి ఇల్లు మాకు కూడా ఉండి ఉంటే బావుండు అని బాధపడుతూ ఉంటారు. వాళ్ళు బాధపడుతూ ఈర్షగా ఇంటిని చూసినట్లయితే అప్పుడు నరదృష్టి తగులుతుంది, మనకు ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక మంచి కార్ కొనుక్కున్నామనుకోండి, చుట్టుపక్కల వాళ్ళు స్నేహితులు అందరూ చూస్తారు, అబ్బా భలే ఉందిరా కారు అని పొగుడుతూ ఉంటారు. లోపల ఈర్ష్య పడుతూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ల దృష్టి దోషం తగులుతుందో అప్పుడు మన ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. చక్కగా బంగారు నగలు వేసుకున్న, మంచి బట్టలు ధరించిన ఇరుగుపరుగువారు స్నేహితులు అందరూ చూస్తారు, వారి దృష్టి మొత్తం మనమీదే ఉంటుంది. అప్పుడు మనకు నరదృష్టి తగులుతుంది అన్నమాట. అప్పుడు మన ఎదుగుదల అనేది క్షీణిస్తుంది. నరదృష్టి అంటే అదన్నమాట. ఇక నరఘోష అంటే ఏమిటంటే, ఇల్లు నిర్మించేటప్పుడు అంటే ఇల్లు కట్టేటప్పుడు ఈ చీమలు దోమలు చనిపోయి ఉంటాయి. అదేవిధంగా మేస్త్రీలు ఇటుకలుని పేర్చేటప్పుడు తొండలు బల్లులు ఇవన్నీ కూడా చనిపోయి ఉంటాయి. అదేవిధంగా కూలీలు ఇల్లు కట్టేటప్పుడు వాళ్ల చేతితో కాలికో దెబ్బ తగిలి ఆ ఇంట్లో రక్తం చిందించి ఉంటే అక్కడకు దుష్టశక్తులు ప్రవేశించి ఉంటాయన్నమాట. దాన్ని నరపీడ అని పిలుస్తారు. నరదృష్టి, నరపీడ తగిలితే ఆ ఇంట్లో ఎలా ఉంటుందంటే, ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక చీకకు భార్యాభర్తలు ప్రతినిత్యం గొడవ పడుతూనే ఉంటారు. చిన్న చిన్న విషయాలను కూడా పెద్దగా గొడవ చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పడుకుంటే నిద్ర పట్టదు, చేతులు కాళ్లు విపరీతంగా నొప్పులు పుడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి నిద్రమాత్రం వేసుకున్న కూడా నిద్ర పట్టదు. చెవు దగ్గర ఎవరో మాట్లాడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది, మన చుట్టూ ఎవరో తిరుగుతూ ఉన్నట్లు అనిపించడం, విపరీతంగా చెడ్డ కలలు రావడం, ఏదో తెలియనటువంటి భయము ఆందోళనలు కలిగినట్లయితే మన ఇంటికి నరదృష్టి బాగా ఉంది, మన ఇంట్లో నరపీడ ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. విపరీతంగా తలనొప్పి రోజురోజుకి క్షీణించిపోతామన్నమాట. ఆ చెవికి ఒక ప్రత్యేకత ఉంటుందన్నమాట. కాబట్టి రేపు కార్తీక అమావాస్య పైగా ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఒక బూడిద గుమ్మడికాయని సిద్ధం చేసుకోండి. గుమ్మడికాయ ఆ బూడిద గుమ్మడికాయ తెచ్చేటప్పుడు కాండమున్నదాన్ని తీసుకుని రండి. అంటే త్వతముండాలి, త్వం లేనటువంటి బుడుగు గుమ్మడికాయ పనికిరాదు. ఆ బూడిద గుమ్మడికాయని బేరం పడకూడదన్నమాట. ఆ షాప్ వాడు ఒక వంద రూపాయలు చెప్పాడు అనుకోండి, వంద రూపాయలు సంతోషంగా ఇచ్చేసేయండి. నీ ఎనభై ఇస్తాను, డెబ్బై ఇస్తాను, ఇస్తారా లేకపోతే పక్క షాప్కు వెళ్ళిపోమంటారా అని బేరం ఆడకండి. అది పరమేశ్వరుడు స్వరూపం కాబట్టి భక్తిగా గుమ్మడికాయని తీసుకుని రండి. ఒకే దారిలో పెట్టకండి. కొంతమంది ఇంతకుముందే వాళ్ల తెచ్చేటప్పుడు ఎక్కడైనా దారిలో పెట్టేసి ఉంటారేమో, అది మనకు తెలియదు కదా. మనం తీసుకున్న తర్వాత దాన్ని ఎక్కడా తొక్కిటువంటి దారిలో ఉంచకూడదు. కొంతమంది బుడద గుమ్మడికాయని ఇంటికి తెచ్చిన తర్వాత ఒక పిచ్చి పనిచేస్తూ ఉంటారు. బకెట్లో నీళ్లు పోసుకుని కడిగేస్తూ ఉంటారు. అలా కడగనే కడగకూడదు. అలా కడిగినట్లయితే దాని శక్తి నశిస్తుంది. బూడిద గుమ్మడికాయపైన బూడిద ఉండాలి. పరమేశ్ వరుడికి భస్మమంటే చాలా ప్రీతి కదా, కాబట్టి తప్పకుండా దానిమీద బూడిద ఉండాలి. దాన్ని కడగకూడదు, ఎక్కడ తొక్కేదారిలో పెట్టకూడదు. ఒక టేబుల్ మీద న్యూస్ పేపర్ వేసి జాగ్రత్తగా దాన్ని ఉంచండి. రేపు కదా అమావాస్య, ఈరోజే గుమ్మడికాయని చక్కగా సిద్ధం చేసుకోండి. రేపు ప్రాతకాలంలో అంటే సూర్యోదయాన్ని కంటే ముందే నిద్రలేచి చక్కగా తల స్నానం చేయండి. చేసిన తర్వాత బాగా ఉతికి అరవేసినటువంటి వస్త్రాలను ధరించి సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకుని పూజా మందిరంలో వెళ్లి ఒక పీటమీదగాని దర్భాసనమీదగాని కూర్చుని పరమేశ్వరుణ్ణి శ్రద్ధ భక్ తులతో పూజించాలి. రెండు దీపాలు వెలిగించుకోండి. ఆవుని కావచ్చు దీపంలో వేసి మూడు మూడు వత్తులు వేసుకుని చక్కగా దీపారాధన చేసి శివుడి ఫోటో మీద పూలు పెట్టండి. లేకపోతే శివలింగముంటే శివలింగాన్ని పూజించండి. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులకు ధూపం సమర్పించి నైవేద్యం ఏం పెట్టాలి? చక్కెర పొంగలి కావచ్చు, దద్దోజనమంటే పెరుగన్నం కావచ్చు. నైవేద్యాన్ని సమర్పించి మీలో తెచ్చుకున్నటువంటి బుడుగు గుమ్మడికాయని కూడా పూజా మందిరంలో ఒక పేపర్ మీద కావచ్చు, ఒక వస్త్రంపైన కావచ్చు, ఒక ప్లేట్లో కావచ్చు పెట్టుకుని ఆ గుమ్మడికాయకు చక్కగా గంధము పసుపు కలిపి త్రిపుండ్రాలు పెట్టండి. చక్కగా ఇలా త్రిపుండ్రాలు పెట్టి మధ్యలో కుంకుమ బొట్టు పెట్టి ఎర్రని పుష్పాన్ని ఆ బుడుగు గుమ్మడికాయకు సమర్పించండి. తర్వాత రెండు అగర్బత్తిలో వెలిగించుకుని ఆ గుమ్మడికాయకు కూడా పూజ చే పూజ చేసిన తర్వాత కర్పూరం వెలిగించి హారతి ఇవ్వండి. అప్పుడు పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. వామి, మా ఇంటికి తగిలినటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడ పూర్తిగా తొలగిపోవాలి. మా కుటుంబ సభ్యులను సర్వకాల సర్వస్థలందు నువ్వు రక్షించాలి స్వామి అని ఆ స్వామికి నమస్కారం చేసుకున్న తర్వాత నల్లని దారం పూజ స్టోర్స్లో అడిగితే ఇస్తారు. కొంతమంది ఎర్రదారము మామూలుగా వేరే వేరే దారాలు కడుతూ ఉంటారు, ఫలితం ఉండదు. నల్ల దారాన్ని మాత్రమే సిద్ధం చేసుకోండి. ఆ నల్ల దారంతో ఈ బుడద గుమ్మడికాయను చక్కగా కట్టాలన్నమాట. ఆ తర్వాత గుమ్మడికాయని ఇంటి నుండి బయటకి తీసుకుని వచ్చి ఇంటికి దిష్టి తీయాలన్నమాట. ఇలా క్లాక్ వైస్ డైరెక్షన్లో.
మూడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడుసార్లు పైనుండి కిందకు మూడుసార్లు దృష్టి తీసి హరహర మహాదేవ శంభో శంకరాని పరమేశ్వరుని తలుచుకుని ఇంటి ముందర కట్టాలన్నమాట. సింహద్వారానికి కుడివైపైన కట్టవచ్చు, ఎడమవైపు అయినా కట్టవచ్చు, ఇంటి ముందరైనా కట్టవచ్చు. ఎవరు కట్టాలి? స్త్రీలైనా కట్టవచ్చు, పురుషులైనా కట్టవచ్చు, ఎవరైనా కట్టవచ్చు. రేపు ఉదయం తొమ్మిది గంటల లోపల ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే ఇంటికి తగిలినటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడ పూర్తిగా తొలగిపోతుంది. ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినట్లయితే కూడా అవన్నీ కూడా ఆ యొక్క కూష్మాండం పరమేశ్వరుడు స్వరూపం కదా తిప్పి కొడుతుందన్నమాట. ఇంటికి పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైనటువంటి లక్ష్యం ఉంటుంది. ఇది సత్యం. మధ్యాహ్నం కట్టినట్లయితే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. సాయంత్రమైన తర్వాత మళ్లీ ఈ బుడుగు గుమ్మడికాయని ఇంటి ముందర ఎటువంటి పరిస్థితుల్లోనూ కట్టకూడదు. దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇది కట్టిన కొన్ని రోజులకే కోల్పోయింది అనుకోండి, మన ఇంటిపైన నడదృష్టి ఎక్కువగా ఉంది అని అర్థం. దాన్ని తీసేసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పారవేసి మళ్లీ కొత్త గుమ్మడికాయను తెచ్చి కట్టుకోవాలి. అంటే ఆదివారం రోజు తెచ్చి కట్టుకోవడం మంచిది. లేకపోతే మళ్లీ వచ్చేటువంటి అమావాస్యకు ఈ గుమ్మడికాయ బాగా ఉంటే కూడా తీసేసి మళ్లీ కొత్త ప్రతి అమావాస్యకు ఒకసారి ఇలా భర్తకు పిల్లలకు దృష్టి తీసినట్లయితే ఆ నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇక మీరు కూడా స్నానం చేసుకుని సాయంత్రం తులసి కోట దగ్గర సింహద్వారం దగ్గర దీపాలు వెలిగించి సాయంత్రం కూడా పార్వతీ పరమేశ్వరుని పూజించండి. ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం చేత మీరు మీ కుటుంబము పది కాలాల పాటు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారు. అందరూ సంతోషంగా ఉండలు అని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మా ఛానల్ని